ఇక విశ్వావసునామ సంవత్సరంలో కర్తరి అనగానేమి? కర్తరి కాలంలో ఎలాంటి పనులు చేయకూడదు. సహజంగానే కృత్తికా నక్షత్రంలోనికి సూర్యభగవానుడు ప్రవేశించినప్పుడు దాన్ని కర్తరి అంటాం. వ్యావహారికంలో కత్తెర్లు అని కొంతమంది వాడుక భాషల్లో మాట్లాడుతూ ఉంటారు. కృత్తికా నక్షత్రంలోనికి సూర్యుడు ప్రవేశించగానే ఆ కృత్తికా నక్షత్రానికి అధిపతి కూడా సూర్యభగవానుడే. విపరీతమైన ఎండలు ఉంటాయి. ఇది సహజంగా మే నెలలో మనకు వస్తూ ఉంటుంది ఈ కర్తరి కాలం. రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఎనిమిది వరకు కర్తరి కాలము. ఈ కర్తరి కాలంలో మే నెలలో విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయి. మే నాలుగు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు దీన్నే కర్తరి కాలం అంటాము. ఈ కృత్తికా నక్షత్రంలోనికి సూర్యుడు ప్రవేశించిన కాలము. ఈ సమయంలో కూడా ఈ ఎండల వల్ల కొన్ని కార్యక్రమాలు మనము నిర్వర్తించము. ఉదాహరణకి గృహ సంబంధమైన శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ, లేకపోతే బావులు తవ్వకం కానీ, బోర్లు వేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఈ కర్తరి కాలంలో అనగా మే పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు నిర్వర్తించకూడదు. ఇక రవి ఆరుద్ర నక్షత్రంలోనికి ప్రవేశము. సూర్యభగవానుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై రెండవ తారీఖున ఆరుద్ర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. ఈ కారణం చేత ఈ ఆరుద్ర నక్షత్రంలోనికి రవి ప్రవేశించిన కాలాన్ని తీసుకుని మనం గన ఫలితాలను కన్నా పరిశీలిస్తే తగినంతగా వర్షం పడుతుంది, అధికంగా వర్షం పడదు, అకాల వర్షం పడడానికి అవకాశం ఉంది. పంటలు సుభిక్షంగానే పండుతాయి, అట్లానే విపరీతంగా పంటలు పండే పరిస్థితి లేదు. అసలు పంటలు పండనటువంటి కరువు కాటకాలు కూడా కనిపించట్లేదు. మంచి శుభ సమయంగానే ఈ ఆరుద్ర ప్రవేశంలో రవి వచ్చేటువంటి ప్రవేశాన్ని మనం స్వీకరించవచ్చు.